దేనికి నిరాశ చెందనవసరం లేదు. బలహీనమైంది మన పరిస్థితులు మాత్రమే, మనం కాదు. శ్రద్ధగా పనిచేయకుండా ఎవరూ మంచి ఫలితాన్ని పొందలేరు. నిజాయితీగా బ్రతికే బ్రతుకులో ఉన్న తృప్తి మరెక్కడా కనపడదని గ్రహించాలి. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే. ఓడిపోయావని బాధపడకు, మరలా ప్రయత్నించి చూడు. ఈసారి విజయం నీ తోడు వస్తుంది. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అనువంతైనా ముందుకు సాగదు. సింహం నోరు తెరుచుకొని కూర్చున్నంత మాత్రాన వన్యమృగం దాని నోటి దగ్గరికి వస్తుందా? కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులోనూ ఉండాలి. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము మీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. కదిలే మేఘాలను కట్టి బంధించాలనుకోవడం ఎంత అవివేకమో, మనల్ని కాదనుకొని వెళ్ళే బంధాల్ని పట్టుకొని వేలాడడం కూడా అంతే అవివేకం. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యము అవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలము అశాంతి మాత్రమే దొరుకుతుంది.